దాతల సహకారం అభినందనీయం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక దుబ్బతండ ప్రాథమిక పాఠశాల ఎస్సీ కాలనీలో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు తొర్రూరు మాజీ సర్పంచ్ డాక్టర్ ధరావత్ రాజేష్ నాయక్ సహకారంతో బ్యాగులు, టై బెల్టు, మైక్ సెట్ అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారి మంకాలి బుచ్చయ్య మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలోనే నాణ్యమైన విద్య అందుతుందని, విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని, దాతలు ముందుకు వచ్చి సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమని విద్యాశాఖ తరఫున ధరావత్ రాజేష్ నాయక్ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. మాజీ సర్పంచ్ ధరావత్ రాజేష్ నాయక్ మాట్లాడుతూ తాను బడుగు బలహీన వర్గాల కుటుంబాలకు చెందిన వ్యక్తినని, ప్రభుత్వ బడిలో చదివే విద్యార్థులకు తన వంతు కృషి చేస్తానని, నాన్న పెద్దనాన్న ట్రస్ట్ ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతానని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు చైతన్య, సరిత, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ పాఠశాలను గవర్నమెంట్ పాఠశాలను గవర్నమెంట్ పాఠశాలను
అవుతుంది. మూడు రూమ్లే ఉన్నాయి. యూకేజీ, ఎల్కేజీ కూడా స్టార్ట్ చేసాము. వాళ్ళు ఏమైనా ఆ చెట్టు కింద కూర్చోవడం, అటు దాని మీద కూర్చోవడం జరుగుతుంది. ఇంకొకటి, మన స్కూల్కి మొన్న ఎంఈఓ గారు రాగానే టీడీఎఫ్ వాళ్ళు మినరల్ వాటర్ ప్లాంట్ ఇస్తామన్నారు. సార్ గారు ఫస్ట్ మన స్కూల్కి ఇవ్వమని కోరడం జరిగింది. సార్ కోరినందుకు మా స్కూల్ తరఫున సార్కు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వ బళ్లను బలోపేతం చేయాలని కంకణబద్దులై ఏదైతే ప్రోగ్రాం తీసుకున్నారో దాంట్లో నేను కూడా భాగస్వామ్యం ఎందుకు కావద్దన్న ఉద్దేశంతోనే నానా పెదనాన్న ఫౌండేషన్స్, మా తండ్రి గారైనా మా పెదనాన్నగారు ఇద్దరు స్వర్గీయులయ్యారు. వారి పేరున ఈ యొక్క ఫౌండేషన్ పెట్టి పేద పిల్లలకి ఏదైతే ప్రభుత్వ బళ్ళు ఉన్నాయో ఆ ప్రభుత్వ బళ్లను బలోపేతం చేయడంలోనే నేను కూడా భాగస్వామ్యం అవుకుంటూ ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అట్లాగనే గౌరవ శాసనసభ్యురాలు యశస్విని రెడ్డి గారు చేసే కార్యక్రమాలకి ఆకర్షితులై నేను ఈ ప్రోగ్రాంని తీసుకోవడం జరిగింది. ఇదేదో పొలిటికల్గా నేను అనుకుంటలేను. ఈ యొక్క పేద పిల్లలకు సాయం చేయాలి. నేను ఈ ఊరికి సర్పంచ్ కావడానికి నేను విద్యావంతుణ్ణి, డాక్టరేట్లని ఈ పేద ఇక్కడున్న తొర్రూరు పట్టణ ప్రజలు నాకు ఓటేశారు. ఈ ఓటేసిన ప్రజల యొక్క పిల్లలకి నేను రుణం తీర్చుకోవడానికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతోనే నేను ఎంఈఓ గారిని కలవడం జరిగింది. ఎంఈఓ గారు మా స్కూళ్ళకి చిన్న చిన్న టై బెల్టులు, అట్లాగనే ఈ ఒక సౌండ్ బాక్సులు అవి ఇవ్వమని చెప్పేసి ఇక్కడ ఏదైతే ఎస్సీ కాలనీ స్కూల్ ఉందో ఆ మేడం గారు మాకు ఒకటి బాక్స్ కావాలి సార్ అని మేడం గారు నన్ను అడగడం, నేను మేడం గారికి వెంటనే చెప్పాను, హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు ఎంత అవుతుంది అంటే పది, యాక్చువల్లీ టీవీ కావాలంటే మేడం వాళ్ళు, లేదు మేడం నేను ఒక టెన్ థౌజండ్ ఇవ్వగలను అని అంటే మేడం వాళ్ళు కూడా ఓకే సార్ మీరు ఎంతన్నా ఇవ్వండి, ఆ పదివేలు ఇచ్చినా మేము దాన్ని వేరే దానికి వాడుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. నేను వారికి పదివేలు ఇవ్వడం జరిగింది. ఆ పదివేలతో ఇవాళ చాలా చక్కగా ఒక బాక్స్ని తీసుకొచ్చి పిల్లల్ని ఆనందింపజేయడం జరుగుతుంది. నేను నా కుటుంబ సభ్యులు, నా భార్య కావచ్చు, నా అన్నదమ్ములు కావచ్చు, నా అక్క చెల్లెలు కావచ్చు, వాళ్ళందరి సహాయాన్ని కూడా తీసుకుంటున్నా ఈరోజు. ఇవాళ మా మేడం, మా వైఫ్ ఎంబీఏ, ఆమె ఇవాళ ఒక ప్రైవేట్ కాలేజీలో వైస్ ప్రిన్సిపాల్గా చేస్తుంది. నా నా పెద్ద చెల్లె ఇవాళ అంగన్వాడీ టీచర్, నా బ్రదర్ ఒక బిజినెస్ మ్యాన్, నా సిస్టర్ కూడా ఒక బిజినెస్ చేస్తారు. వాళ్ళందరి సహాయం తీసుకొని వాళ్ళ బళ్లను బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. నాతో పాటు నా మిత్రుడైన కస్తూరి చరణ్, కస్తూరి ఫౌండేషన్ వారు నల్గొండలో పది సంవత్సరాల నుంచి ఇదే కార్యక్రమం చేస్తుండ్రు. నేను వారిని కలిసినప్పుడు అన్న నువ్వు కూడా ఏదో ఒక ప్రోగ్రామ్ చేయాలని నన్ను ఆయన కోరడం జరిగింది. నేను కూడా వారిని అన్న మీరు నాకు సాయం చేయాలంటే వారు కూడా నాకు కొంత సాయం చేయడం జరిగింది. ఆ వారి సాయాన్ని కూడా తీసుకొని ఈ కార్యక్రమం చేస్తున్నాను. నేను ఇంకా ముందు కూడా ఇంకా ముందు ముందు జరిగే కార్యక్రమాలను కూడా కస్తూరి ఫౌండేషన్ చరణ్ గారిని కూడా నేను ఎంఈఓ గారితో మాట్లాడేసి ఇంకా వారి సహాయాన్ని కూడా తీసుకుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ విద్యాశాఖ గారికి, విద్యాశాఖ అధికారి గారికి, అట్లనే హెచ్ఎం గారికి, అట్లనే మిగతా తోటి టీచర్లందరికీ కూడా నేను జైభీం తెలియజేస్తున్నాను.
పిల్లలందరికీ కూడాను ఇచ్చేటువంటి పాఠ్యపుస్తకాలు, అలాగనే దుస్తులు, నోటు పుస్తకాలు, వర్క్ బుక్స్ కూడాను సప్లై చేసి పాఠశాలలను మరింత సమర్థవంతంగా నిర్వహించడం, నాణ్యమైనటువంటి విద్యను అందించేటువంటి దిశగా ప్రభుత్వము ఇవన్నీ కూడాను ముందుగానే సప్లై చేయటం జరుగుతుంది. అలాగనే ఆయా పాఠశాలలో ఉన్నటువంటి చిన్న చిన్న సౌకర్యాలను మరి స్థానిక పెద్దలు, తల్లిదండ్రుల యొక్క సహకారంతో ఒక్కొక్కటిగా పరిష్కరించేటువంటి ప్రయత్నంలో భాగంగానే మరి వాళ్ళ ఈ పాఠశాలలో సౌండ్ సిస్టమ్ ఉంటే మరింత మెరుగ్గా ఉంటుంది. పాఠశాలలో ప్రార్థనా సమయంలో దాన్ని వాడటం కానివ్వండి, సమావేశాలు నిర్వహించేటువంటి సమయంలో కానివ్వండి, మంచి సౌండ్ సిస్టమ్ ఉంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతోని మరి గౌరవ మాజీ సర్పంచ్ తొర్రూరు రా డాక్టర్ రాజేష్ నాయక్ గారిని అడగటంతోనే వెంటనే పదివేల రూపాయల డొనేట్ చేసి వాళ్ళ సౌండ్ సిస్టమ్ను మరి పాఠశాల ప్రధానోపాధ్యాయురాలకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరి పాఠశాల అభివృద్ధికి సహకరిస్తున్నటువంటి మరి డాక్టర్ రాజేష్ నాయక్ గారికి మండల విద్యాశాఖ పక్షాన, ఈ పాఠశాల పక్షాన కూడాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.